Nandamuri Balakrishna full form లో ఉన్నాడు. ఏ మాత్రం గ్యాప్ లేకుండా వరుసగా సినిమాలు చేస్తూ దూసుకెళ్తున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా వరుసగా సక్సెస్ సాధించి హైట్రిక్ సాధించిన బాలయ్య ఇప్పుడు డబుల్ హైట్రిక్ కి డాకు మహారాజ్ మూవీతో శ్రీకారం చుట్టబోతున్నాడు. ఇప్పుడు పవన్ డైరెక్టర్ తో మూవీ చేయనున్నాడని టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఎవరా పవన్ డైరెక్టర్? సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు?
సంక్రాంతికి డాకు మహారాజ్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించాలని తపిస్తున్నాడు బాలయ్య. ఈ సినిమాని బాబీ తెరకెక్కించారు. అభిమానులు బాలయ్యను ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించాడని టీజర్ అండ్ ట్రైలర్ని బట్టి తెలుస్తుంది. రోజురోజుకు ఈ సినిమాపై అంచనాలు మరింతగా పెరుగుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ సినిమా తర్వాత బాలయ్య అఖండ టూ చేయనున్నారు. బోయపాటి పక్కా ప్లాన్తో రెడీగా ఉన్నాడు. ఆల్రెడీ స్టార్ట్ చేసిన అఖండ టూ షూటింగ్ను డాకు మహారాజ్ తర్వాత పరుగులు పెట్టించనున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే బాలయ్యతో సినిమా చేయడానికి పవన్ డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నాడు. ఎవరా డైరెక్టర్ అంటే హరీష్ శంకర్ అనే సమాచారం బయటకు వచ్చింది. ఎప్పటి నుంచో హరీష్ శంకర్ బాలయ్యతో సినిమా చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఫిక్స్ అయిందని సమాచారం. ఉస్తాద్ భగత్ సింగ్ అనే సినిమాను ఇప్పటికే అనౌన్స్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమాను పట్టాలెక్కించేందుకు దర్శకుడు హరీష్ శంకర్ ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. కానీ power star Pawan Kalyan busy schedule కారణంగా ఈ సినిమా ఇప్పట్లో షూటింగ్ జరుపుకోవడం కష్టంగా అనిపిస్తుంది. దీంతో ఈ డైరెక్టర్ ఇప్పుడు బాలయ్యతో మూవీ ప్లాన్ చేస్తున్నాడని వినిపిస్తుంది. ఆల్రెడీ స్టోరీ బాలయ్యకు చెప్పడం, ఆయన ఓకే అనడం జరిగిందని సమాచారం. ప్రస్తుతం Harish Shankar full script ready చేసే పనిలో ఉన్నాడట. త్వరలో ఈ మూవీకి సంబంధించి అనౌన్స్మెంట్ ఉంటుందని తెలిసింది. మరి ఈ మూవీలో బాలయ్యను హరీష్ శంకర్ ఎలా చూపిస్తాడో చూడాలి.